సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు Swarna Panchayati site నందు డూప్లికేట్ ఫోన్ నెంబర్ను ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి మరియు ఐడెంటిఫై చేసిన తర్వాత అందులో తప్పు యొక్క ఫోన్ నెంబర్ని ఇంటి యజమాని దగ్గర ఏ విధంగా సరిచేయాలి, ఇంటి యజమాని యొక్క ఫోన్ నెంబర్ని ఏ విధంగా మనం ఎడిట్ చేయాలనేది ఈరోజు కంటెంట్ నందు తెలియజేయడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ అనేది ఒక అసెస్మెంట్ కన్నా ఎక్కువ అసెస్మెంట్లు ఉంటే కనుక దాన్ని డూప్లికేట్ ఐడి ఫోన్ నెంబర్గా గుర్తించడం జరుగుతుంది. ఒక ఫోన్ నెంబరు ఒకటి కన్నా ఎక్కువ మందికి ఉండవచ్చు. అంటే ఇంటి యజమాని అదే పేరు కలిగిన యజమాని అయ్యుంటే కనుక మనం ఒకే యజమాని అయ్యుండి అతనికి 4-5 అసెస్మెంట్లు కానీ 30 అసెస్మెంట్లు కానీ ఉంటే కనుక అదే ఫోన్ నెంబర్ ఉండొచ్చు. కానీ ఒకే నెంబరు వివిధ రకాల యజమానులకు ఉంటే కనుక ఆ ఫోన్ నెంబర్ని మనం సరిచేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, దాన్ని ఏ విధంగా సరిచేయాలి అనే విధానాన్ని ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతుంది. ఈ కంటెంట్ నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే ఖచ్చితంగా లైక్ చేస్తే ఇది మరికొంతమందికి చేరే అవకాశం ఉంది. ఇప్పుడు కంటెంట్కు వెళ్తాం జరుగుతుంది. Swarna Panchayati site నందు లాగిన్ అయిన తదుపరి మనకి యాక్చువల్గా ఇంటి పన్ను యొక్క డిమాండ్ ఎంత మరియు అసెస్మెంట్లు వాటి యొక్క ఫోన్ నెంబర్లు తెలుసుకోవడానికి రిపోర్ట్స్లో హౌస్ ట్యాక్స్ డిమాండ్ మొత్తం వచ్చే విధంగా ఉండే ఆప్షన్ పనిచేస్తే కనుక ఈ డిమాండ్ రిజిస్టర్ కానీ అసెస్మెంట్ రిజిస్టర్ కానీ ఈ రెండింటిలో ఏది పనిచేసినా మనం చేయొచ్చు. కాకపోతే ఇంకా అవి ఎనేబుల్ అవ్వలేదు కాబట్టి మనం ఈ విధంగా చేయడం జరుగుతుంది. మనం గ్రామ పంచాయతీకి సంబంధించి డిమాండ్ నోటీసుల్ని వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. మనం ప్రతి గ్రామ పంచాయతీ నందు డిమాండ్ నోటీసుల్ని వాట్సాప్ ద్వారా పంపించేసాము. ఇవన్నీ కూడా డిమాండ్ నోటీసులు అన్నీ కూడా వెళ్ళిపోవడం జరిగింది. అది కరెక్ట్ నెంబర్ అయ్యి ఉండొచ్చు, రాంగ్ నెంబర్ అవ్వచ్చు, అన్ని నెంబర్లు కూడా మనం పంపించడం జరిగింది. అన్ని నెంబర్లు కొట్టేసాం కాబట్టి అన్ని నెంబర్లు సెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు దీన్ని ఇలా క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనకి ఉన్న అసెస్మెంట్లు అన్నీ కూడా 100 100గా ఈ విధంగా డిమాండ్ నోటీసులు రావటం జరిగింది.
వాటి యొక్క రేంజ్, ఈ రేంజ్లో 100 అసెస్మెంట్లకు సంబంధించిన యొక్క వివరాలు ఉంటాయన్నమాట. అప్పుడు మనం మొదటి 100 అసెస్మెంట్లకు సంబంధించి డిమాండ్ నోటీసులు అనేది ఈ పీడిఎఫ్ ఫైల్లో డౌన్లోడ్ అవుతాయి. దీని యొక్క వివరాలు కావాలంటే ఇది సెలెక్ట్ చేస్తే కనుక మనకి ఈ ఇంటి యజమాని యొక్క వివరాలు అన్నీ వస్తాయి. దీంట్లో serial number, assessment number, door number, owner name, graduate name, mobile number, demand year ఇలాగా మొత్తం ఇవ్వడం జరిగింది. దీన్ని మనం ఏం చేస్తామంటే ఎక్సెల్లోకి కాపీ చేసుకుంటాం. ఇలా సెలెక్ట్ చేసుకుని అసెస్మెంట్లు అన్నీ కూడా ఇలా ప్రతిదీ కూడా సెలెక్ట్ చేసుకుంటాం. మనం డూప్లికేట్ నెంబర్ ఐడెంటిఫై చేయాలంటే మనకు రికార్డు కావాలి. మనకు ఆన్లైన్లో ఏ రికార్డు ఉందో మనకు తెలియాలి. కాబట్టి ముందు ప్రతి అసెస్మెంట్ని కూడా కాపీ చేసి ఎక్సెల్లో పేస్ట్ చేస్తాం. ఈ విధంగా మన దగ్గర ఉన్న అన్ని అసెస్మెంట్లని కూడా మనం కాపీ చేసుకుని ఎక్సెల్లో తీసుకురావాలి. ఎందుకంటే ఏ అసెస్మెంట్లో డేటా అనేది మనం వెరిఫై చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫస్ట్ అయిపోయింది కాబట్టి రెండో సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకుని మళ్ళీ కాపీ చేస్తాం. మళ్ళీ కింద పేస్ట్ చేయడం జరుగుద్ది. ఇలాగా మొత్తం అన్ని అసెస్మెంట్లు కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒక ఎక్సెల్లో తీసుకురావాలి. ఎక్సెల్లో తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి అన్ని అసెస్మెంట్ల యొక్క వివరాలు కూడా వస్తాయి. దీంట్లో మనం ఎరియర్ డిమాండ్ వివరాలు తెలుసుకోవచ్చు, కరెంట్ డిమాండ్ వివరాలు తెలుసుకోవచ్చు, అన్ని అసెస్మెంట్లు ఫోన్ నెంబర్లు కూడా మొత్తం అన్ని కూడా ఈ ఎక్సెల్లోకి రావడం జరుగుతుంది. మనం ఈ విధంగా మొత్తం అన్ని అసెస్మెంట్లు కూడా ఎక్సెల్లో ఒక షీట్లో తీసుకురావాలి. మన గ్రామ పంచాయతీకి సంబంధించి అన్ని అసెస్మెంట్లు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు డూప్లికేట్ నెంబర్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో చూద్దాం. మొబైల్ నెంబర్లకు సంబంధించి సెలెక్ట్ చేసి రైట్ క్లిక్ చేసుకున్న తర్వాత డూప్లికేట్ వాల్యూస్ అని ఇట్లా వస్తుంది. దీనికి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను లైట్ రెడ్ అనేది డూప్లికేట్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో దానికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నెంబర్ ఎందుకు అంటున్నామంటే మనం ఫిల్టర్ చేసేది ఈ అసెస్మెంట్లు ఇప్పుడు కలర్ వైజ్గా వస్తాయి. డూప్లికేట్ నెంబర్లకి కలర్ వస్తుంది, మిగతా నెంబర్లకి కలర్ రాదు. కాబట్టి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు, కింద ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఓకే చేస్తాం.
ఇలా ఓకే చేసిన తర్వాత మనకి డూప్లికేట్ ఫోన్ నెంబర్లకి కలర్ అనేది రావటం జరిగింది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ ఏ విధంగా చేయాలంటే మొత్తం ఎక్సెల్లో ఉన్న అన్ని అంత డేటాని కూడా సెలెక్ట్ చేసుకుని ఫిల్టర్ పెట్టి ఈ ఫిల్టర్లో మనం మొబైల్ నెంబర్ సంబంధించి ఏదైతే ఉందో దాంట్లో షార్ట్ బై కలర్, ఇక్కడ చూశారు కదా, మనం ఏ కలర్ ఇచ్చామో ఆ కలర్నే మనం ఫిల్టర్ ద్వారా మనకి అసెస్మెంట్లు అనేది డూప్లికేట్ ఐడెంటిఫై చేయడం అనమాట. షార్ట్ బై కలర్ మనకి ఇచ్చింది లైట్ రెడ్ కలర్ కాబట్టి ఇది సెలెక్ట్ చేయగానే అసెస్మెంట్లు డూప్లికేట్ అసెస్మెంట్ నెంబర్లు అన్నీ కూడా పైకి వచ్చేసింది. కింద ఉన్న అన్నిటిలో కూడా ఒక సింగిల్ నెంబరే ఉంది. దీనికి దాన్ని దీన్ని డివైడ్ చేసుకుని మళ్ళీ ఈ అసెస్మెంట్ని ఏ అసెస్మెంట్లకి ఒకే ఫోన్ నెంబరు అనేక మంది యజమానులు ఏ విధంగా మళ్ళీ మనం తెలుసుకోవాలి కాబట్టి దీన్ని ఫిల్టర్ తీసేసి ఏ అసెస్మెంట్లు అయితే డూప్లికేట్ వచ్చినాయో ఆ డూప్లికేట్ అసెస్మెంట్లు అన్నీ కూడా సెలెక్ట్ చేయాలి. ఎందుకంటే కింద ఉన్న ఫోన్ నెంబర్లు అన్నీ కూడా సింగిల్ నెంబర్లు మాత్రమే, పైన ఉన్నవన్నీ కూడా కలర్ కోడింగ్ ద్వారా మనకి క్లియర్గా అర్థమైంది ఇవి డూప్లికేట్ నెంబర్లు అని. ఈ నెంబర్కి మళ్ళీ షార్ట్ బై ఫిల్టర్ పెడతాం. కస్టమ్ షార్ట్లోకి వెళ్ళి మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ ఎఫ్ అనే కాలంలో ఉంది కాబట్టి ఎఫ్ పెట్టి ఓకే కొట్టంగానే ఇదిగోండి ఈ విధంగా ఫోన్ నెంబర్లన్నీ కూడా ఒకే సీరియల్ నెంబర్గా వచ్చేస్తుందన్నమాట. ఇక్కడ చూశారు కదా, ఇంటి యజమాని ఒకళ్ళే కాబట్టి వీళ్ళకి ఫోన్ నెంబర్ కూడా ఒకటే ఉంది. ఈ విధంగా ఉంటే ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా చూడండి, గురజాల మంగ వీళ్ళు కూడా అంతే, ఇంటి యజమాని ఒకళ్ళే, అందుకే ఫోన్ నెంబర్ ఒకటే ఉంది. ఈ విధంగా ఒకే యజమానికి 2-3 ఇళ్ళు ఉంటే ఆ ఫోన్ నెంబరు ఒకే నెంబర్ ఉన్నా ఇబ్బంది లేదు. అలా కాకుండా మనకి ఇక్కడ చూడండి, ఫోన్ నెంబర్ అనేది సేమ్ నెంబర్, యజమాని అనేవాళ్ళు డిఫరెంట్గా ఉన్నారు. ఈ నెంబర్లో ఈ మూడిట్లో ఏ నెంబర్ అయితే కరెక్ట్ ఉందో ఆ నెంబర్కి ఫోన్ నెంబర్ ఉంచి మిగతా రెండు నెంబర్ని మనం ఎడిట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇంటి యజమాని ఇద్దరు కూడా ఒకటే, అందుకే ఫోన్ నెంబరు అసెస్మెంట్లు వేరే మాట. అంటే ఒక యజమానికి 2-3 చోట్ల ఇల్లు ఉండొచ్చు, అతని పేరు ఒక పేరు మీదే ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఒకటే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఆ విధంగా చేయడంలో ఇబ్బంది లేదు. కానీ వేరే అసెస్మెంట్లు వేరే యజమాని కలిగి ఉండి వివిధ రకాల అసెస్మెంట్లకి వివిధ రకాల యజమానులకి ఒకే ఫోన్ నెంబర్ ఉంటే కనుక దాన్ని మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ విధంగా సరి చేయాలనేది కూడా ఇప్పుడు చూద్దాం.
మన రికార్డ్ దాఖలా గ్రామ పంచాయతీ నందు మొత్తం అంతా రికార్డ్ని ఎక్సెల్లో తీసుకొచ్చేసి మనం కలర్ కోడింగ్ అనేది డూప్లికేట్ నెంబర్లకి ఇచ్చుకుని అవి ఫిల్టర్ చేసి ఆ ఫిల్టర్లో ఫోన్ నెంబర్లు అనేది ఒక అసైనింగ్ ఆర్డర్లో ఇవ్వటం జరిగింది. అవి ఫిల్టర్ చేయటం వల్ల ఒకే ఫోన్ నెంబరు ఎంతమంది యజమాని దగ్గర ఉన్నా కానీ మనకి ఒకే దాంట్లోకి రావటం జరిగింది. ఇక్కడ చూడండి, అలజంగి రామారావు అనేది ఒకే ఫోన్ నెంబర్ ఇవ్వటం జరిగింది. రిషిత అంటే వాళ్ళ అమ్మాయి కాబట్టి సేమ్ అదే నెంబర్ ఇచ్చేశారు. కాబట్టి ఇలాగా ఒకే యజమానికి అనేక అసెస్మెంట్లు ఉన్నా ఆ అసెస్మెంట్లు అన్నిటికీ కూడా ఒకే ఫోన్ నెంబర్ ఉన్నా ఇబ్బంది కాదు. ఆ విధంగా కాకుండా వివిధ రకాల యజమానులకి ఒకే ఫోన్ నెంబర్ ఇవ్వటం తప్పు, దాన్ని మనం సరి చేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు ఎక్సెల్లో డూప్లికేట్ నెంబర్ అనేది ఏ విధంగా ఐడెంటిఫై చేయాలో చూడటం జరిగింది. ఇప్పుడు స్వర్ణ పంచాయతీలో దాన్ని తప్పుబడిన నెంబర్ని ఏ విధంగా సరి చేయాలనేది మనం చూద్దాం. స్వర్ణ పంచాయతీ సైట్లోకి వెళ్ళి ఇప్పుడు మనం స్వర్ణ పంచాయతీ నందు తప్పుబడిన యొక్క అసెస్మెంట్ నెంబర్కి ఫోన్ నెంబర్ని ఏ విధంగా సరి చేయాలో చూద్దాం. ఫోన్ నెంబర్ తప్పుబడింది ఆ అసెస్మెంట్కి, దాన్ని ఏ విధంగా సరి చేయాలో చూద్దాం. ట్యాక్సెస్లో హౌస్ ట్యాక్స్కి వెళ్తాం. హౌస్ ట్యాక్స్లో సర్వీస్లోకి వెళ్ళి అసెస్మెంట్ ఎంట్రీ ఈ ఆప్షన్లోకి వెళ్ళి view enrol and edit assessment details దీన్ని సెలెక్ట్ చేసిన తర్వాత పంచాయతీ కోడ్, ఎందుకంటే 2-3 పంచాయతీలు ఉండొచ్చు ఒకే సెక్రటరీ గారికి, కాబట్టి అప్పుడు ఏ పంచాయతీ అయితే ఆ పంచాయతీ సెలెక్ట్ చేస్తాం. ఇక్కడ మన గ్రామ పంచాయతీ యొక్క అన్ని అసెస్మెంట్ నెంబర్లు వస్తాయి, ఓ దాని తర్వాత ఒకటి వస్తాయి. మన ఇక్కడ సెర్చ్ కొట్టుకుంటే కనుక ఏ అసెస్మెంట్ కావాలో అసెస్మెంట్ నెంబరు, ఆ అసెస్మెంట్ నెంబర్ సెట్ చేసుకోవడానికి ఓనర్ ద్వారా చేసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్ ద్వారా అసెస్మెంట్ నెంబర్ జనరేషన్ జరిగింది ఈ అసెస్మెంట్ నెంబర్ ద్వారా చేయొచ్చు, లేదంటే డోర్ నెంబర్ ద్వారా చేయడం కూడా జరుగుతుంది. లేదంటే మనకు ఆల్రెడీ తప్పుపడిన ఫోన్ నెంబర్ ఉంది, ఈ ఫోన్ నెంబర్ ద్వారా కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఈ ఫోన్ నెంబరే ఉంది, యాక్చువల్గా ఓనర్ నెంబర్ కరెక్టే, కానీ మనం ఫోన్ నెంబర్ ద్వారా కూడా ఏ విధంగా సెర్చ్ చేయాలో చూస్తున్నాం అన్నమాట. ఇదిగో ఇక్కడ ఒకే ఫోన్ నెంబరు, ఇద్దరు రెండు అసెస్మెంట్లు, ఓనర్లు మట్టుకు ఒకళ్ళే, ప్రతివారు సత్యవతి, ప్రతివారు నాగేశ్వరరావు. సత్యవతి అనే ఆవిడ నాగేశ్వరరావు గారి భార్య కాబట్టి మనకది ఇబ్బంది కాదు, ఎందుకంటే భార్యాభర్తలకు సంబంధించింది, యజమాని ఒకళ్ళే కాబట్టి అది మనకి ఇబ్బంది కాదు. ఇప్పుడు ఇదే నెంబర్ ఒకవేళ మన సత్యవతి గారిదే ఇవ్వాలనుకోండి, దీన్ని సరి చేయడానికి ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి ఓనర్ డీటెయిల్స్లోకి వెళ్ళి ఇక్కడ ఎడిట్ చేసి ఇక్కడ ఫోన్ నెంబర్ మార్చుకుని అప్డేట్ చేసుకుంటే మనకి ఫోన్ నెంబర్ అనేది సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ మనకి తప్పు నెంబర్ లేదు, కానీ ఏ విధంగా చేయాలని చూపించడానికి కాబట్టి మనం అప్డేట్ అని కొడుతున్నాం. ఈ విధంగా ఫోన్ నెంబర్ కొడితే సక్సెస్ఫుల్ వస్తుంది. మరొకసారి చెప్తున్నాను, తప్పుబడిన నెంబరు అనగా డూప్లికేట్ ఫోన్ నెంబర్ని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలి, అదేవిధంగా ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ నెంబర్ని ఆన్లైన్లో ఏ విధంగా సరి చేయాలనేది ఈ యొక్క కంటెంట్లో తెలియజేయడం జరిగింది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ నమస్కారం.